మహావిశాఖ నగరములోన మహాత్మా గాంధీ పాఠశాలలో, మహావిశాఖ నగరములోన మహాత్మా గాంధీ పాఠశాలలో తల్లులారా వందనమమ్మ, అమ్మారా రండి, మా పాఠశాలకు స్వాగతమమ్మ, బడివైపుగా అడుగేయండి. మీ పాదాలకు మేం పూజలు చేస్తాం, మా జీవితాలకు వెలుగులు తెస్తాం. మీ పాదాలకు మేం పూజలు చేస్తాం, మా జీవితాలకు వెలుగులు తెస్తాం. కలరు ఫోటోలు కలసి దిగుదాం, గురువులతో బాగోగులు చెబుదాం. మా లక్ష్యమేమిటో తెలియాలి, మా భవితను మీరే దిద్దాలి. విలువైన విద్యలు పొందాలి, తల ఎత్తుకొని జీవించాలి. ఆటలున్నవి అమ్మా నాన్నకు, పోటీ నెగ్గితే బహుమతులున్నవి. ఆటలున్నవి అమ్మా నాన్నకు, పోటీ నెగ్గితే బహుమతులున్నవి. మీ పేరుతో నాటే మొక్కలున్నవి, మీ పేరుతో నాటే మొక్కలున్నవి. గురుదేవుళ్ళిచ్చే దీవెనలున్నవి. తల్లులారా వందనమమ్మ, అమ్మారా రండి, మా పాఠశాలకు స్వాగతమమ్మ, బడివైపుగా అడుగేయండి. మా ఆట పాట మీరు చూడాలి, బడి బంధుజనంతో భోంచేయాలి. మా ఆట పాట చూడాలి, బడి బంధుజనంతో భోంచేయాలి. బడి బాధ్యతనంతా తీసుకొని, బడి బాధ్యతనంతా తీసుకొని వసుదైక కుటుంబం తేవాలి. తల్లులారా వందనమమ్మ, అమ్మారా రండి, మా పాఠశాలకు స్వాగతమమ్మ, బడి వైపుగా అడుగేయండి. ధన్యవాదాలు.
నమః. మీ అమ్మ పాదాల దగ్గర మీ పువ్వులు నెమ్మదిగా రాల్చండి. మీ తల కూడా అమ్మ పాదాలకి ఆనాలి. అమ్మ పాదాలకి ఆనాలి, పూర్తిగా పూర్తిగా ఆనాలి. ఓం మాతృదేవతాయ నమః. ఓం మాతృదేవతాయ నమః. కాంచండి, గట్టి మళ్ళీ చెప్పండి. ఓం మాతృదేవతాయ నమః. ఇక్కడ ఉన్న వాళ్ళ నోటి నుంచి బయటికి రావటం లేదు మాట. ఓం
నాట్యలీలా నెమలికి నేర్పిన నడకలివి,
ఆనే పళ్ళు మూయి.
మురళికి అందని పలుకులివి, శృంగార సంగీత నృత్యాభినయ వేళ చూడాలి నా నాట్యలీలా. నెమలికి నేర్పిన నెమలికి నేర్పిన నడకలివి. కలహంసలకిచ్చిన పదజతులు, ఎలకోయిల మెచ్చిన స్వరజతులు, కలహంసలకిచ్చిన పదజతులు, ఎలకోయిల మెచ్చిన స్వరజతులు, ఎన్నెన్నో వన్నెల వెన్నెలలు, ఏవేవో కన్నుల కిన్నెరలు, ఎన్నెన్నో వన్నెల వెన్నెలలు, ఏవేవో కన్నుల కిన్నెరలు, కలిసి మెలిసి కళలు విరిసి మెరిసిన కాళిదాసు కమనీయ కల్పన అల్ప శిల్పమణి మేఖలను శకుంతలను.
ఆనే.
ఓ నెమలికి నేర్పిన నడకలే.
చిరునవ్వులు అభినవ మల్లికలు, సిరిమూవలు అభినయ దీపికలు. చిరునవ్వులు అభినవ మల్లికలు, సిరిమూవలు అభినయ దీపికలు. నీలాల కన్నుల తారకలు, తారాడే చూపుల్లో చంద్రికలు. నీలాల కన్నుల్లో తారకలు, తారాడే చూపుల్లో చంద్రికలు. కురులు విరిసి మరులు కురిసి మురిసిన రవివర్మ చిత్రలేఖన లేఖ్య సరస సౌందర్య.
భూమిని నువ్వు వేధించి, భూమాతను బంధించి, భూగర్భము శోధించి ఏమిటి నువ్వు సాధించే? అడుగుతుంది అవని నిన్ను అడుగడుగున గమనించి. భూతల్లి కన్నీరే ఉపద్రవముగా ఉద్భవించి. మానవ నువ్వు మానవా, కీడు చేయ మానవా, కీడు చేయ మానవ, నన్ను కాడు చేయ మానవ, నన్ను వల్ల కాడు చేయ మానవా. మానవ నువ్వు మానవా, కీడు చేయ మానవా, కీడు చేయ మానవ, నన్ను మోడు చేయ మానవా. ఏవేవో ఆశించి, ఏదేదో ఊహించి, ప్రకృతిని హింసించి ఏమిటి నువ్వు సాధించే? అడుగుతుంది ఈ అవని నిన్ను అడుగడుగున గమనించి. భూతల్లి కన్నీరే ఉపద్రవముగా ఉద్భవించి. మానవ నువ్వు మానవ, ఇప్పటికీ మానవ, కీడు చేయ మానవ, వల్ల కాడు చేయ మానవా. మానవా. నీ దురాశలకు దుఃఖించి, నీ ఆగడాలకు శోకించి, నీ చేతలన్నీ బాధించి, నీ భూత దయకు రోదించి, అడుగుతుంది అవని నిన్ను అడుగడుగున గమనించి. భూతల్లి కన్నీరే కరోనాగా ఉద్భవించి. మానవ నువ్వు మానవ, ఇప్పటికీ మానవ.
రెండు రకాలు బకెట్లు. My village, my workplace. I believe that the countries of the world that appear clean are so because
భవిత కోసం వారి విద్యా ప్రమాణాలు మెరుగుపరచడంలోనూ పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, బాల్య వివాహాలను నివారించి పిల్లల భద్రత కల్పిస్తానని మరియు FLN guarantee కార్యక్రమం ద్వారా నిపుణ్ భారత్ లక్ష్యాలను సాధించి పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ధన్యవాదాలు మేడం, చాలా చక్కగా చెప్పారు.
మన పిల్లల భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. తల్లిదండ్రులుగా మనం తోడుగా నిలుద్దాం.